గర్వభంగము అంటే, గర్వభంగం అంటే రెండు మాటలు, అవి ఒక్క మాట కాదు. గర్వము భంగము అంటే గర్వాన్ని భంగము చేసే ఒక మాట. గర్వాన్ని భంగము చేసేది ఏమైనా ఉంది అంటే అది దేవుని మాట మాత్రమే. కనుక ఈ దినాన్ని దేవుడు మనందరికీ తెలియజేస్తున్న మాట, లూకా రాసిన సువార్తలో తన శిష్యులైన వారితో, అక్కడున్న జనాంగముతో యేసు ప్రభు ధారాళంగా మాట్లాడుతున్న మాటలు. ఈ మాటలు మనము చాలా సందర్భంలో చదువుకున్నాం, కానీ ఈ విధంగా ఎప్పుడు కూడా పరిశీలన చేయలేదు అని నేను అనుకుంటున్నాను. దేవుని యొక్క మాటలు మనము లూకా రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో
కొందరిది అందమైన రాళ్లతోనూ
మరలా ఒక్కసారి ఒక్కరే చదవండి.
కొందరు ఇది అందమైన రాళ్లతోనూ ఇది ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్నదని దేవాలయమును గూర్చి మాట్లాడుచుండగా ఆయన ఈ
కొందరు ఈ కొందరు అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్నదని దేవాలయమును గూర్చి మాట్లాడుచుండగా ఆయన, చాలండి, ఇది అందమైన రాళ్ళతోనూ అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్నదని దేవాలయమును గూర్చి మాట్లాడుకొనుచుండగా యేసు ప్రభు ఎదుట ఈ మాటలు మాట్లాడుకుంటున్నారు. అది శిష్యులే కానివ్వండి, లేకపోతే ఇంకా అక్కడున్న జనాంగం కానివ్వండి, ఎవరైతే మాట్లాడుకుంటున్నారు, ఏమితో మా ఎలా ఉన్నాయంటే రాళ్ళు అందమైనగా ఉన్నాయండి. రెండవది అర్పితములతో అలంకరించబడినది. అర్పితములంటే ఇదిగో ఈ సౌండ్ బాక్సులు ఒకరు ఇచ్చారు, ఇక్కడ పెట్టడం ద్వారా ఇది ఒక అర్పితము. అలాగే ఈ మైక్ ఒకరు ఇచ్చారు అనుకుందాం, కుర్చీలు ఒకరు ఇచ్చారు, లైట్లు ఒకరు ఇచ్చారు, గడియారం ఒకరు ఇచ్చారు. ఇలా ఒక్కొక్కటి ఒక్కో దాంట్లో నింపబడింది అర్పితములు. అర్పించబడిన వాటితో శృంగారించబడినది దేవాలయం. ఏమండి, ఇన్ని చెప్పుకుంటున్న వారు యేసు ప్రభు ఎప్పుడు రాలేదా యెరూషలేముకి? ఏమండి, యెరూషలేముకి వచ్చాడా లేదా? ఆయన ఏటేటా కూడా వచ్చేవాడు. మరి ఎందుకు ఈయన ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడంటే, అంచె దినాల్లో జరగవలసిన వాటిని గూర్చి సమయం ఆసన్నమైంది కనుక దానిని గూర్చి చెప్పాలి కనుక అప్పుడు ప్రారంభించాడు. అప్పుడు దాకా వాళ్ళు కూడా ఎప్పుడు యేసు ప్రభుకి ఈ కట్టడాలు ఎలాగున్నాయో చూడండి, లేకపోతే అయ్యి ఎలాగున్నాయో చూడండి, ఇయ్యి ఎలాగున్నాయో చూడండి అని ఎప్పుడు కూడా చెప్పలేదు. కానీ సమయము ఆసన్నమైంది కనుక దేవుని ఎదుట ఆ మాటలు వారి నోట అని. అంతకుముందు ఎన్నోసార్లు వచ్చాడు, వచ్చినప్పటికి కూడా ఏమాత్రము కూడా ఆ మాటలో అనలేదు వారు.
గనుక ఈ మాటలను అంటున్నప్పుడు యేసు ప్రభు ఒక ప్రత్యేకమైన మాట అంటున్నాడు. ఏమని? వీళ్ళు వీళ్ళు ఎలాంటి హృదయం కలిగి ఉన్నారంటే, అక్కడున్న జనాంగము ఎలాంటి హృదయం కలిగి ఉన్నారంటే గర్వ హృదయం కలిగి ఉన్నారు. ఏ హృదయం అది? గర్వ హృదయం. ఇప్పుడు రాళ్ళు ఎక్కువ, యేసు ప్రభు ఎక్కువ? యేసు ప్రభు వారు ఎక్కువ. దేవుని వాక్యం ఎక్కువ, లేకపోతే అక్కడ అర్పించిన అర్పణములు ఎక్కువ? దేవునుడు దేవుడు ఎక్కువ. ఎన్నెన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, ఎన్నెన్నో వింతలు విడ్డూరాలు చేస్తుంటే యేసు ప్రభువును పక్కనెట్టేశారు. ఆయన చెప్పే మాటలు, ఆయన పంచిపెడుతున్న రొట్టెలు, ఆయన ఇస్తున్న చేపలు, ఎన్నెన్నో అద్భుతాలు, ఎన్నెన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తుంటే ఆయన పక్కనెట్టేసి ఈ కట్టడాలు చూడండి. ఏం చూడాలంట? కట్టడాలు చూడాలి. దేవుడు గొప్పవాడా, అర్పితాలు గొప్పవంటే దేవుడే గొప్పవాడు. కనుక దేవుని నామాన్ని కనపరచాలి. అక్కడ దేవుని మందిరములో, దేవుని యొక్క ఆ మందిరములో ఏం ఎవరు గనపరచాలంటే దేవుని గనపరచాలి, దేవుని గురించి మాట్లాడుకోవాలి, దేవుని గురించి ఉచ్చారణ చేయాలి. అలా చేయడం మానేసి ఇవి అర్పణాలను చూడండి, ఈ రాళ్ళు చూడండి ఎంత అందంగా ఉన్నాయో అని వాళ్ళకు వాళ్ళు చెప్పుకుంటుంటే యేసు ప్రభు వారి యొక్క గర్వహృదయం చూచి ఏం చేశాడు? వారి గర్వహృదయాన్ని భంగపరిచాడు. భంగపరిచాడు. ఏమని? ఇదిగో ఈ రాళ్ళన్నీ చూస్తున్నారు కదా, ఈ కట్టడాలను చూస్తున్నారు కదా, ఈ అర్పితాలు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఒక దినాన్ని రాతి మీద రాయి లేకుండా పడద్రోయబడతాయి అని ఆయన చెప్పగానే అందరూ స్టన్ అయిపోయారు. శిష్యులతో పాటు అందరూ కూడా స్టన్ అయిపోయారు. ఏ ఎందుకు అంటే, అరే ఇంత గొప్ప దేవాలయము, శృంగారం దేవా దేవాలయము ఇంత అద్భుతంతో నిర్మించబడింది, ఇంత కోవెలతో నియమించబడింది, ఇన్ని అర్పితాలతో అందంగా అలంకరించబడిన ఈ యొక్క మందిరము ఇంత అందమైన అర్పితాలు పడగొట్టబడతాయని వారు ఆ వారి యొక్క మనసుకు రాగానే అందరూ కూడా బెంబీలెత్తిపోయారు. ఏమండి, వారి గర్వహృదయాన్ని అణచడానికి ఆ మాట చెప్పేసి ఆయన కొనసాగిపోయాడు, వెళ్ళిపోయాడు. అందరికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చాలా విషయాలు మాట్లాడాడు తన శిష్యులతో. అయితే ఆ విషయాలు మనకి ఇప్పుడు ఇక్కడ ప్రస్తావించట్లేదు. కానీ దేవుని యొక్క నామంలో ఎవరైనా గర్వంగా ఉంటే గనక వారికి ఈ దినాన్ని దేవుడు మనందరికీ ఒక వాక్యం తెలియచేయడానికి ఈ వాక్యాన్ని సిద్ధపరిచాడు. ఈ వాక్యాన్ని నా హృదయంలో ఉంచాడు. ఏంటి అంటే, ఈనాటి సమాజంలో మనందరం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క గర్వంతో మెసులుతుంటాం.
అది ఎవరైనా కానివ్వండి, నేనైనా కానివ్వండి, నాకు నాకు విధమైన నాకు విధమైన గర్వం ఉంటుంది, మీకు విధమైన గర్వం ఉంటుంది. ఇలా గర్వా గర్వాంధకులమైన మనందరం కూడా దేవుడు మనందరికీ బోధిస్తున్న మాట ఏమిటి అంటే, తన అక్కడున్న జనాంగానికి బోధించినట్లుగానే మనకు కూడా చెప్తున్నాడు. ఈనాటి సమాజంలో మనందరం కూడా ఈ దేనిని చూచి గర్వపడకూడదు, దేవునిని చూచే గర్వపడాలి. ఎవరిని చూచి? దేవుని చూచి గర్వపడాలి. బైబిల్ గ్రంథంలో గర్వపడిన వారు చాలామంది ఉన్నారు, కోకొల్లగా ఉన్నారు. వారిలో ఇద్దరిని తీసుకుంటే వారిద్దరిలో ఒకటి ప్రాముఖ్యంగా ఒక రాజు, అతని పేరు హిజ్కియా. ఏం పేరు? హిజ్కియా. ఆయన దినవృత్తాంతాలు రెండవ గ్రంథము ముప్పై రెండవ అధ్యాయములో కనబడుతుంటాడు. ముప్పై రెండు ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది ఉన్న లేఖన భాగాల్లో చదువుకుంటే ఆ లేఖన భాగాల్లో ఉన్న విషయము, ఆ దినములలో హిజ్కియా రోగి అయి మరణ దశలో ఉండెను. యెహోవాకు మొరపెట్టక ఆయన అతనికి తన చిత్తమును తెలియపరిచి, అయితే హిజ్కియా మనసున గర్వించి తనకు చేయవలసిన ప్రవర్తింపనందున అతని మీదికిని యెరూషలేము ఉన్న వారి మీదికిని కోపము రాగా హిజ్కియా హృదయము గర్వమును విడిచి తానును యెరూషలేము కాపరస్తులను తమ్మును తాము తగ్గించుకునిరి. చాలండి. ఇక్కడ హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆయన చేసిన ఒక అతిక్రమాలు కొన్ని ఉన్నాయి. ఆ గ్రంథం అంతా చదివితే ఆయన చేసిన అతిక్రమాలు, ఆ విషయాలను దేవుడు మనసులోనికి వచ్చింది. ఏం చేశాడంటే ఈయన మనసులో గర్వించాడు, గర్వించాడు, గర్వహృదయం కలిగిన వాడు. ఇలా గర్వహృదయం కలిగడం ద్వారా దేవుడు హిజ్కియా మీదకి, అలాగే తన యొక్క జనాంగం యెరూషలేము జనాంగం మీదకి ఒక బాధాకరమైన ఒక తెగులు రా తేవాలనుకున్నాడు, ఒక శిక్ష విధించాలనుకున్నాడు. కానీ ఎప్పుడైతే ఒక ప్రవక్త వచ్చి దేవుని మాటలు తెలియజేశాడో, తెలియజేయగానే వారి యొక్క గర్వ మనసు ఏం చేశారంట? విడిచారు.
గర్వం విడిచి విడిచారు. ఏ ప్ర యెషయా ప్రవక్త యెషయా ప్రవక్త వచ్చి ఆ మాటలు చెప్పగానే వెంటనే ఆ గర్వాన్ని విడిచి దేవుని వైపుకు తిరిగారు. ఆ తరములో రావలసిన తెగుళ్ళు, ఆ భయంకరమైన ఉగ్రత, దేవుని కోపము రాకుండా ఏం చేసాడంటే దేవుడు ఆ తర్వాత తరం మీదకి, అంటే మూర్ఖ తరము వారి మీదకి పంపించాడు, గర్విష్ఠుల మీదకి పంపించాడు. వీళ్ళేం చేశారు? గర్వాన్ని విడిచారు. నేను చెబుతున్న మాట మనందరికీ సుపరిచితమైన మాటలు. మనకి కూడా ఒక్కొక్క గర్వం ఉంటుంది కదా అన్నాను కదా. ఆ గర్వము ఒకవేళ ఎవరైనా అందంగా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏమనిపిస్తుంది? నాకంటే అందంగా ఎవరు లేరు. ఎవరికైనా ఏదైనా బాగా ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఏదైనా ఏదైనా చదవగలుగుతున్నారనుకోండి, వాళ్ళు ఏమనుకుంటారు? నా ఇంత జ్ఞానవంతులు లేరనుకుంటారు. ఎవరికైనా ఆస్తి ఐశ్వర్యములు ఉన్నాయనుకోండి, వాళ్ళు ఏమనుకుంటారు? నాకు ఇంత ఆస్తి ఉంది, నాకు ఇంత పలుకుబడి ఉంది అనుకుంటారు. ఎవరికైనా ఏదైనా ఎవరైనా తోడుగా ఉంటే గనక నాకు ఇంతమంది తోడుగా ఉన్నారని కొందరికి ఇదే గర్వం. నాలాంటి వాళ్ళకి ఉంటుంది, మాలాంటి వాళ్ళకి ఉండదా? ఉంటుంది. నేను అందరికంటే బాగా వాక్యం చెప్తున్నానని నేను అనుకున్నాను అనుకోండి, ఏమండి, లేకపోతే నేనే బాగా పాటలు పాడుతున్నాను అనుకున్నాను అనుకోండి, అది గర్వం అండి. ఆ గర్వం ఉండకూడదు, ఎవరికి ఉండకూడదు. గర్వాన్ని విడిచి ఏం చేయాలంటే దేవుని వైపుకు తిరగాలి. గర్వాన్ని విడిచి దేవుని వైపుకు తిరిగితే దేవుడు క్షమించే కలిగిన దేవుడు, దేవుడు క్షమాపణ కలిగిన దేవుడు. కనుక దేవుడు క్షమిస్తే చాలా బాగుంటుందండి. క్షమించకపోతే ఎలాంటి పరిస్థితి కలిగి ఉంటారంటే, దేవుడు ఇంకొక వ్యక్తిని జీవిస్తున్నాడు. ఆయన బబులోను సామ్రాజ్య అధినేత నెబుకద్నెజరు. ఆయన దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పై వచనంలో కనపడుతుంటాడు. ఏమండి? బబులోను బబులోనను ఈ మహాపట్టణం. అమ్మ ఐదవ అధ్యాయం చదవండి. ఐదవ ఐదవ అధ్యాయం ఇరవై వచనం, ఐదు ఇరవై. అయితే అతడు మనసున అతిశయించి, అతిశయము గర్వం అన్న ఒకటే, రెండు పర్యాయ పదాలు. గర్వమన్నా అతిశయమన్న ఒకటే, ఈ పర్యాయ పదాలు. ఈ పర్యాయ పదాల్లో ఈయన నెబుకద్నెజర్ అనే ఈ వ్యక్తి ఏం చేశాడంట? మనసున అతిశయించి బలాత్కారము చేయుటకును అతని హృదయము కఠినపరుచుకున్నాడంట. ఏం చేసి ఏం చేసంట? తన మనసును అతిశయించాడు. ఏ ఎందుకు అతిశయించాడు? ఏమండి, ఎందుకు అతిశయించాడు అతను?
ఈ చక్రవర్తి గారు, ఈ నెబుకద్నెజరు ఈ యొక్క యూదుల జాతికి చెందినోడా? కాదు. మరి యూదా జాతికి చెందినోడు కాకపోయినప్పటికీ కూడా దేవుడు శిక్షిస్తున్నాడంటే ఆయనకు అధికారం ఎవరిచ్చారు? సర్వభౌముడైన దేవాది దేవుడు. దేవుడు ఎవరిని విడిచిపెట్టడు గనుక ఆయన ఇచ్చిన అధికారాన్ని ఇతనేమనుకుంటున్నాడంటే ఆయన అనుకునే మాటలు కాబట్టి ఎలా గర్వించాడో చూద్దాం, ఎలాగ అతిశయించాడో చూడ చూడండి. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయము ముప్పై వచనంలో, రాజు బబులోనను ఈ మహావిశాల పట్టణమును నా బలాధికారమును నా ప్రభావ ఘనతకును కనపరుచుటకే ఈ రాజధాని నా రాజధాని నగరముగా నేను కట్టించినది కదా. చాలండి. చూసారా ఏమనుకున్నాడు? ఈ నగరాన్ని దేని కట్టించాడంట? తన ప్రభావ ఘనతకును తన బలాధికారానికి ఒక సూచనగా సూచనగా కట్టించుకున్నాడు. ఇందుకు ఎవరిచ్చారు ఈ రాజ్యాన్ని అంతటినీ? దేవుడిచ్చాడు. దేవుడిచ్చాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుని మాట విన్నారు విన వినకపోవడం ద్వారా దేవుడు ఏం చేశాడంటే యిర్మీయా గ్రంథంలో యిర్మీయా గారి ద్వారా ప్రవచించిన ప్రవచనాలు, మీరు వెళ్ళి బబులోను సామ్రాజ్యానేతకు ఆ అర్పణమైపోండి, సరెండర్ అయిపోండి, వారికి లొంగిపోండి, దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు అన్నారు. అప్పుడు చాలామంది ఏం చేశారంటే, ఇతడు అబద్ధ ప్రవక్త, అబద్ధములు ఆడుతున్నాడని రాజుతో సహా అందరూ వారిని ఏం చేశారు? ఒక గుంటలో పడేశారు. చివరికి సరసాల్లో పడేశారు. చివరికి ఎన్నో హింసలు పెట్టారు. అయినప్పటికీ కూడా ఆయన మాట తప్పలేదు. చివరికి బబులోను సామ్రాజ్యాన్ని అంతటికి కూడా ఈ యొక్క రాజ్యాన్ని అప్పగించేశాడు. ఇశ్రాయేలీయులందరినీ కూడా అప్పగించేసిన తర్వాత ఆ సామ్రాజ్యం అంతా కూడా బబులోనికి వెళ్ళిపోయిన తర్వాత బబులోను సామ్రాజ్యంలో వేలుతున్నాడు ఆ అధినేత, ఆ నెబుకద్నెజరు ఏలుతున్నాడు. ఆ ఏలుతున్న ఆ సందర్భంలో ఇక్కడ అనేక సంవత్సరాలు, దాదాపుగా డెబ్బై సంవత్సరాలు వారు ఆ యొక్క బబులోని దేశంలో ఉన్నారు. అయితే ఆ యొక్క ప్రాంతంలో ఉన్న ఈ దానియేలు గారు, ఈ దానియేలుకు ప్రవచించిన ఈ ప్రవచనాలన్నీ కూడా, ఈ లేఖనాలన్నింటినీ కూడా మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆయన దగ్గరికి ఇతను ఏమవ్వాడు? వెళ్ళాడు. ఆయనకు దర్శనం వచ్చింది. ఆ దర్శనం చెప్పడానికి ఎవరు వెళ్ళారు? దా దానియేలు గారు వెళ్ళారు. అంతేకాదు, తన కుమారుడైన బెల్షస్సరు కూడా దర్శనం వచ్చినప్పుడు ఈ మాటలు చెప్పుకుంటూ వస్తున్నాడు. ఈ మాటలు బెల్షస్సరు ఏం చేశాడు? తన ఉపపత్నులని, తన రాణుల్ని, తన అందరినీ తీసుకుని వచ్చి, తన ప్రధానుల్ని తీసుకుని వచ్చి దేవుని మందసములో, దేవుని యొక్క సన్నిధానంలో ఉండే ఆ యొక్క ఉపకరణములన్నింటిలో మద్యం పోసి త్రాగడానికి ప్రయత్నం చేశాడు.
ఇవన్నీ ఇతనికి ఎందుకు చెప్తున్నాడంటే, ఇవన్నీ చేయడానికి ఆయన ఒక నియమము చెప్పాడు. బెలి ఈ యొక్క నెబుకద్నెజరు కోసం చెప్పాడు, మీ తండ్రి అయిన నెబుకద్నెజరుకు జరిగిన విషయాలన్నీ నీకు తెలిసినప్పటికీ కూడా, దేవుని కోసం తెలిసినప్పటికీ కూడా నువ్వు చేయడం తప్పు, అందుకనే నీ రాజ్యాన్ని తీసివేశాడని మెనే మెనే టేకెలో పార్సల్ అని దేవుడు గోడ మీద రాయించాడు. గనుక దేవుని యొక్క నామాన్ని బట్టి ఇతడు నెబుకద్నెజరు అనే వ్యక్తి గర్వించాడు. ఈ సర్వభౌమ అధికారాన్ని అంతటిని కూడా, ఈ బలాధికారం అంతటిని కూడా, ఈ నగరం అంతా, ఈ ఈ యొక్క రాజధాని అంతటిని కూడా నా ఘనత కొరకు నియమించింది కదా అని నా అని పదం వాడుకున్నాడు. నా అనే పదం ఎప్పుడైతే వాడాడో తన నోటికి రాకముందే నోటికి రాకముందే దేవుడు ఏం చేశాడంటే, రాజు నోట ఈ మాట ఉండగా ఆకాశము నుండి ఒక శబ్దము వచ్చెను, ఏదనగా ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయిన. ఇంకా చెప్పుకుంటూ చివరికుంటా వస్తుంటే అతడు ఆ పశువుల వలె గడ్డి మేశాడు. ఆ పశువుల వలె గడ్డి మేసెదవు, సర్వోన్నతుడు దేవుడగు ఆ మానవుల రాజ్యము పైన అధికారి అయి ఉన్నాడని. చూసారా, దేవుడు ఎవరంట? సర్వ ఆ అధికారులందరికీ కూడా అధికారాన్ని ఇచ్చేవాడు దేవుడు మాత్రమే. గనుక ఏ మనకి ఏది కలిగినప్పటికీ కూడా మనకి ఏది కలిగినప్పుడు కూడా కొందరు పిల్లల్ని చూస్తే అతిశయం అండి, గర్వం గర్వం, మా పిల్లలంతటి వాళ్ళు లేరు అనుకుంటారు. గర్వించకూడదు. ఈ పిల్లలు దేవుడు అనుగ్రహించిన పిల్లలు. వీరికి ఏది అభ్యాసం అభ్యాసం అయినా, వీళ్ళకి ఎలాంటి తలంతులు వచ్చినా, వీళ్ళకి ఎలాంటి నైపుణ్యతలు వచ్చినా, ఆ నైపుణ్యతలన్నీ కూడా దేవుని మహిమార్థం వచ్చినాయి అని మనం ఏం చేయాలి? దేవునికి స్తోత్రం చేయాలి, దేవుని గణపరచాలి. అలా గణపరిస్తే నీకు గర్వం లేనట్టే. మనకు ఆ గర్వం ఉంటే కనుక చాలా ప్రమాదకరమైన పరిస్థితి అండి. చూసారా, అంటే ఈ వ్యక్తి చక్రవర్తి, అలాంటి చక్రవర్తినే దేవుడు ఏం చేశాడు? గడ్డి మేపాడు. మనల్ని కూడా గడ్డి మేపుతాడండి ఒక్కొక్క సందర్భంలో. గడ్డి అంటే మామూలు గడ్డి కాదు, ఇది అడ్డమైన గడ్డి.
చేయకూడని పనులు, మాట్లాడుకునే మాటలు, మాట్లాడుకోలేని మాటలన్నీ కూడా మనం మాట్లాడి ఈ లోకములో ఉన్న అపవాది పెట్టే గడ్డి తింటూ ఉంటాం. గనుక అలాంటి పరిస్థితికి మనం వెళ్ళకూడదని దేవుడు చెప్తున్నాడు. మనం ఏం చేయకూడదు ఇప్పుడు? గర్వించకూడదు. ఇప్పుడు గర్విస్తే ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది అంటే కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో దేవుడు ఉంచాడండి. ఏంటి అంటే సామెతల గ్రంథము, సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము పదవ వచనం చూద్దాం చూద్దాం. సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము పదవ వచనం.
గర్వము వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును.
గర్వము వలన జగడము పుట్టును, ఆలోచన విని వారికి జ్ఞానము కలుగును.
మొ
చూసారా, గర్వం ఉంటే ఏమొస్తుంది? ఆ జగడం అంటే గొడవలు. మన గర్వం ఉందనుకోండి, మనకి ఎవరున్నా సరే ఏదున్నా సరే గర్వం అనేది ఉందా? ఆ గర్వాన్ని బట్టి గొడవలే వస్తాయి. నాకెంతొచ్చు, నాకు ఎంత ఇలాగ మాట్లాడగలుగుతాను, నేను ఎంత ఇలాగ చేయగలుగుతాను, ఏమి కాదు. దేవుడు మనం ఉంచితే ఈ రాత్రి ఉన్నట్లు, ఉంచకపోతే లేనట్లే. గనుక అందుకుని గర్వించకూడదు. ఒకవేళ గర్వ గర్వమనే మనలో ఉంటే గనక మొట్టమొదటిగా మనకు సూచన, గర్వం మందో ఉందని అప్పటికి సూచన ఏంటి? గొడవలు ప్రారంభమవుతాయి, గొడవలు వస్తాయి. ఆ గొడవల్ని నీవు నీ యొక్క గర్వంలో ఉన్న నీవు అణుచుకుని ఏం చేయాలి? దేవుని వైపుకు తిరగాలి. అయితే గొడవ ఏదైనా జరిగిందా మన ఇంట్లో, వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళాలి. నాయనా, ఏదో నాలో గర్వం ఏదో ఉంది, తెలియని కూడా గర్వం ఏదో ఉంది, నేను గ్రహించలేని గర్వం ఏదో ఉంది, కనుక నన్ను దయచేసి క్షమించి ఆ గర్వాన్ని తొలగించండి. ఆ గర్వాన్ని గుర్తించాలి మనం. అప్పుడు జగడములన్నీ కూడా ఆగిపోతాయి. రెండవది, మనము సామెతల గ్రంథంలో పదహారవ అధ్యాయము ఐదవ వచనంలో చూడగలిగితే పదహారు ఐదు, గర్వహృదయములందరూ యెహోవాకు హేయములు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. ఎవరు వీళ్ళు శిక్ష నొందేవాళ్ళు?
గర్వం.
దేవునికి హేయులు, గర్వాంధకులు. దేవునికి హేయమైపోతాం. గర్వం ఉంటే ఏమైపోతాం? ఏమైపోతాం? దేవునికి దూరం అయిపోతాం. గనుక దేవునికి దూరం అవ్వకూడదు. మనం దేవునికి రా రోజు రోజుకి దగ్గర అయిపోవాలి తప్ప దూరం అయిపోకూడదు. ఒకవేళ మనలో గర్వం ఉందనుకోండి, దేవునికి దూరం అయిపోతాం. గర్వం లేకపోతే దేవునికి దగ్గర అయిపోతాం. గర్వం లేని వాళ్ళు చిన్నపిల్లలు. చూసారా, వాళ్ళందరూ కూడా గర్వం లేదు. వాళ్ళకి ఏం చేస్తున్నారు వాడికి తెలియదు నిజంగా.
ఆ గర్వం లేని వారు వాళ్ళు కనుక అలాంటి చిన్నపిల్లల మనస్తత్వాన్ని మనము పూనుకోవాలి, పుంజుకోవాలి చక్కగా. అలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. అలాగని అలరి చేయమని కాదు, ఏమండి, ప్రార్థన చేయమని, వాక్యాన్ని చదవమని, స్వార్థం లేకుండా బయట బ్రతకమని, గర్వం లేకుండా బ్రతకమని దేవుడు చెప్తున్నప్పుడు మనం తప్పకుండా ఈ పాటించాలి, తప్పకుండా వీటిని పాటించాలని దేవుడు చెప్తున్నాడు. గనుక మనందరం కూడా ఒకవేళ గర్విస్తే మనము శిక్ష తప్పకుండా పొందుతామంటున్నాడు. అది ఏమంటున్నాడు? నిశ్చయముగా శిక్ష పొందుతారు. నిశ్చయం అంటే దేవుడు నిశ్చయం అన్నాడా? అంతే, నిశ్చయం అంటే నిశ్చయమే, తప్పకుండా శిక్ష పొందుతారు గర్విస్తే. అది ఏ గర్వం అనేది కాదు, అసలు గర్వమేమి ఉండకూడదు. అది ఏ రూపం అన్నది కాదు. నేను అందంగా ఉన్నానని గర్వం ఉండకూడదు, బాగా చదువచ్చని గర్వం ఉండకూడదు, బాగా ఆస్తుందని గర్వం ఉండకూడదు, లేకపోతే పలుకుబడి ఉందని గర్వం ఉండకూడదు. ఇలా అనేక కోణాల్లో మీ ఏ కోణంలో ఉన్నారో చూసుకోండి. నేను ఏ కోణంలో ఉన్నా చూసుకుంటాను. ఆ కోణంలో నుండి, ఆ గర్వంలో నుండి బయటకు వచ్చేవాలి. ఆ గర్వంలో నుండి మనం బయటకు వచ్చేవాలి. కనుక అలా గర్వంలో నుండి బయటకు రాకపోతే ఖచ్చితంగా శిక్షింపబడతామని దేవుడు చెప్తున్నాడు. దేవుడు చెప్తున్నాడు. కనుక మూడో విషయం ఏమిటి అంటే, మూడో విషయం ఆ పదహారవ అధ్యాయము పద్దెనిమిదో వచనం, నాశనమునకు ముందుగా. ఏమండి ఇది నిజమేనంటారా? చాలామంది అంటారు, ఏమండి ఇంత ఎందుకు గర్విస్తున్నావురా నువ్వు, నాశనానికి పోతావు జాగ్రత్త. ఏమండి ఈ మాట అందరం అంటాం, కానీ మనం పాటించంగా. ఏమండి మనం పాటిస్తే మంచిది. కనుక గర్వానికి ముందు నాశనం నడుస్తుంది. గర్వానికి ముందు ఏమి నడుస్తుంది? నాశనం నడుస్తుంది. గర్వం వెనకాల వస్తుంది. నీకు ముందన్నీ తలిగే కదా నాశనమే. గర్వం ఉంటే ఏది అంటే ఇది అంటదో, ముట్టేది ముట్టదు. గర్వం ఉండకూడదు మనసులో. మనం ఎంత ఎదిగిపోయినా ఎంత ఎదిగిపోయినా మనం ఎక్కడి నుంచి వచ్చామో అది జ్ఞాపకం చూసుకోవాలి. ఈ విషయం మర్చిపోకూడదు. మర్చిపోయామా గర్విష్ఠులమే మనం. మనకు కలిగిన అనేక మేలుల్లో చాలా ఉన్నాయి, కానీ అన్ని మేలులు మర్చిపోయి చిన్న ఏదో తప్పు చేశారనుకోండి, చిన్న తప్పు మన పట్ల, అన్ని ఎన్నో ఎన్నో మేలులు పొందాం వాళ్ళ ద్వారా, ఎన్నో మేలులు, ఎన్నో అద్భుతాలు వాళ్ళ ద్వారా చూసాం. కానీ ఒక చిన్న తప్పు మన దగ్గర వాళ్ళ నుంచి వచ్చిందనుకోండి, ఇంకంతే, వాళ్ళని కటింగ్, వాళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళతో ఉండకూడదు, వాళ్ళు చూడకూడదు, వాళ్ళని మే ఏమీ అవ్వకూడదు. ఏంటది, ఇదేంటి, ఇది ఏంటిది? గర్వం అండి. ఏ ఏమ ఏమైపోయారు మీరు? అప్పుడేమైపోయారు? స్టార్టింగ్లో ఏమీ లేని పరిస్థితుల్లో ఎలా ఉన్నారు? అప్పుడు ఎన్ని తిట్టినా పర్లేదు, అప్పుడు ఎన్ని తిట్టినా పర్లేదు. ఎందుకు అంటే అవసరము మీది గనుక మనం అవసరం తీరిపోయేదాకా దెబ్బ తగలేయకూడదు.
గనుక మనమేం చేయాలన్నది దేవుడు చెప్తున్నాడు. గనుక మనం గర్వించకుండా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. గర్వించకూడదు, ఏ విషయంలో కూడా మనం గర్వించకూడదు. గనుక గర్వించకూడదని ఇది ఒక ఆజ్ఞ అండి. తెలుసా మీకు? బైబిల్లో అన్ని ఆజ్ఞలు చేస్తారు, అవునా కదా? దేవుడు ఇది ఒక ఆజ్ఞ కింద ఇచ్చాడండి. మనం ఇది దీన్ని పట్టించుకోము. మనం ఎప్పుడు చూసినా పది ఆజ్ఞలు పట్టించుకుంటాం, అవునా కదా? బైబిల్ గ్రంథంలో ఈ ఆజ్ఞలలో ఒకటి గర్వించకూడదు. ఏం చేయకూడదు? గర్వించకూడదు. ఈ మాట కూడా చూడండి, యిర్మీయా గ్రంథము పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనం. పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనం, చెవి యొక్క వినుడి, యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, గర్వపడకుడి. పుల్ స్టాప్ పెట్టేశాడు అక్కడ, కామా కాదు, పుల్ స్టాప్ అంటే ఇంకా తర్వాత ఏమీ లేదు. రెండో వచనం అక్కడ పది పదహారు వచనంలోకి వెళ్ళిపోయాడు. తర్వాత ఏం చేయకూడదంట? మనం గర్వపడకూడదు. ఇది ఏంటంట? ఇది ఆజ్ఞ, యెహోవా ఆజ్ఞిస్తున్నాడు, మీరేమైపోకూడదు? గర్వపడకూడదు. చూసారా, అద్భుతమైన దేవుని మాటలండి. మనం గర్వపడితే నాశనానికి వెళ్ళిపోతాం, గర్వపడితే శిక్షింపబడతాం, గర్వపడితే గొడవలు ఎక్కువైపోతాయి, మన ఇంట్లో కుటుంబాల్లో గొడవలు ఎక్కువైపోతాయి. గనుక మనకి గర్వం ఉండకూడదని దేవుని యొక్క లేఖన భాగాలు తెలియజేస్తున్నాయి. గనుక శిష్యులతో అందుకే చెప్తున్నాడు, అక్కడ జనాంగంతో చెప్తున్నాడు, మీరు గర్వపడుతున్నారు కనుక ఇదిగో ఈ రాయి మీద రాయి లేకుండా చేసేస్తానంటున్నాడు. మనం గర్వపడితే మన దగ్గర నుంచి మనకు కావలసినవన్నీ కూడా తీసుకెళ్ళిపోతాడు దేవుడు. అర్థమైందా? దేవుడికి ఇష్టం లేనిది ఏదైతే చేస్తామో, గర్విస్తామో, దేనిని చూసి గర్విస్తామో దాన్ని తీసుకెళ్ళిపోతాడు ముందు. నెబుకద్నెజరు గర్వించాడు, తన రాజ్యాన్ని తీసేసుకున్నాడు, తన అందాన్ని తీసేసుకున్నాడు, తన ఔన్నత్యాన్ని, తన ఆ బల బలాద్యమును, పరాక్రమ ఆ ఘనతను అన్నింటినీ కూడా తీసేసుకున్నాడు. ఎలా చూశారంట? రాళ్లతో కొట్టేశారు నెబుకద్నెజర్ని, తరిమి తరిమి కొట్టారు, అడవులోనికి పారిపోయాడు, గాడిదల మధ్య నివసించాడు, ఎండకి ఎండాడు, వానకు తడిచాడు, పశువుల వలె గడ్డి మేశాడు. అధికారం ఉంటే ఆయన ఆ బెల్షస్సరుతో చెప్తాడు దానియేలు గారు, మీ తండ్రి గారిని ఎవ మీ తండ్రి గారు ఎవరిని శిక్షించాలనుకుంటే వారిని శిక్షించాడు, ఎవరిని చంపాలనుకుంటే వారిని చంపాడు, ఎవరిని గణపరచాలనుకుంటే వారిని గణపరిచాడు. అట్టి అధికారాన్ని మీ తండ్రి గారికి దేవుడిచ్చాడు. ఇవన్నీ తెలుసు కూడా నీవు కూడా తప్పు చేస్తే నీ రాజ్యాన్ని కూడా తీసివేశాడని మెనే మెనే టేకెలో పార్సలని దేవుడు గోడ మీద రాయించాడు. చూసారా, తన రాజ్యాధికారాన్ని తీసివేశాడు.
దేన్ని చూసి గర్వించారు వీళ్ళు? తన ఘనతను చూచి, తన ఔన్నత్యాన్ని చూచి, తన రాజ్య పరిపాలన చూచి, తన జనాంగాన్ని చూచి, తన కట్టడాలను చూచి, వీటన్నిటిని చూస్తే వాళ్ళ గర్వం వచ్చేసింది. మనం కూడా చాలాసార్లు గర్విస్తాం. ఆ గర్వం ఉండకూడదు. అది ఏ రూపంలో కానివ్వండి, ఏ రూపంలో కానివ్వండి, ఆ గర్వం ఉంటే దాన్ని ముందు దేవుడు తీసేస్తాడు.